దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ఆర్ పదహైదవ వర్ధంతిని పురస్కరించుకుని సోమవారం నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గృహం నందు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు డాక్టర్ వైఎస్ఆర్ నిలువెత్తు చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. డాక్టర్ వైఎస్ఆర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మహానేత స్ఫూర్తితో ముందుకు నడవాలని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని అన్నారు. ఆ మహానేత మనందరినీ విడిచి వెళ్లిపోయి పదహైదు సంవత్సరాలు గడిచాయంటే ఎంతో బాధగా ఉందని అన్నారు. డాక్టర్ వైఎస్ఆర్ పేద ప్రజలకు ఉపయోగకరమైన సంక్షేమ పథకాలలో Aarogyasri, one nought four, one nought eight, Jalayagnam వంటి బృహత్తర పథకాలను ప్రవేశపెట్టారని అన్నారు. అలాగే ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించి మైనార్టీల జీవితాలకు ఊతమిచ్చారని గుర్తు చేశారు. ఇటువంటి గొప్ప పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని పొందారని డాక్టర్ వైఎస్ఆర్ మరణం లేని మహానేత అన్నారు. డాక్టర్ వైఎస్ఆర్ను రాజకీయ మార్గదర్శకుడిగా తీసుకోవాలని, వారి స్ఫూర్తి ఆదర్శాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని పిలుపునిచ్చారు. మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా మాట్లాడుతూ మహానేత పెద్దాయన వర్ధంతిని పురస్కరించుకుని వారికి ఘన నివాళి అర్పిస్తున్నామని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ఆర్ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి పేదల గుండెల్లో స్థానాన్ని సంపాదించారని తెలిపారు. మహానేత ఆశయాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డైరెక్టర్లు Chandrasekhar, doctor Sasikala Reddy, International Human Rights Protection Commission A P state general secretary Dalmil Ameer, municipal vice చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్, పాంశవలి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఖైపా రాముడు, వైసీపీ నాయకులు దేశం సుధాకర్ రెడ్డి, ముస్లిం జేఏసీ నాయకులు, వైసీపీ కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు, వార్డు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వీడ్కోలు కన్నీటితో మా చేవ్రాలు, అడవి చెట్లను పావురాళ్లను కలలోనైనా కనగలమా? ఆశలు సమాధి చేస్తూ, బంధాలను బలి చేస్తూ, ప్రాణాలే విడిచి సాగే పయనమిది.
కడసారిది వీడ్కోలు, కన్నీటితో మా చేవ్రాలు, అడవి చెట్లను పావురాళ్లను కలలోనైనా కనగలమా? ఆశలు సమాధి చేస్తూ, బంధాలను బలి చేస్తూ, ప్రాణాలే విడిచి సాగే పయనమిది.
తల్లి నేలని పల్లె సీమని విడతరమా తరమా,
తల్లి నేలని పల్లె సీమని విడతరమా తరమా.
ఉన్న ఊరిలో ఉన్న సౌఖ్యము స్వర్గమివ్వగలదా కలదా?
జననానికి ఇది మా దేశం, మరణానికి మరి ఏ దేశం.
జననానికి ఇది మా దేశం, మరణానికి మరి ఏ దేశం? కదిలే నదులారా కలలే అలలౌనా, జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి, కన్నీటి తెరలలో తల్లి నేలని కడసారి మేము కనలేక కదిలిపోయేము.
కడసారిది వీడ్కోలు, కన్నీటితో మా చేవ్రాలు, అడవి చెట్లను పావురాళ్లను కలలోనైనా కనగలమా. ఆశలు సమాధి చేస్తూ బంధాలను బలి చేస్తూ ప్రాణాలే విడిచి సాగే పయనమిది.
ఈరోజు మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదో వర్ధంతిగా ఈరోజు మేమందరం ఈడ నివాళులు అర్పించడానికి సమావేశం జరగడం జరుగుతూ ఉంది. ముందుగా ఆశ్చర్యం వేస్తారు, ఆ నేత పదహైదు సంవత్సరాలైందే గతించి అని. ఎందుకంటే ఆయన చేసిన పనులు ఆయనను శాశ్వతంగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు. అటువంటి వ్యక్తులకు మరణం లేదు. మరణం లేని వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పొచ్చు.
ప్రజల గుండెల్లో, పేదల గుండెల్లో, విద్యార్థుల గుండెల్లో, మైనార్టీల గుండెల్లో ఎప్పుడూ ఉండే వ్యక్తి. ఆయన చేసిన కార్యక్రమాలను మరొకసారి మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్, ఎన్నో కష్టాలున్నా కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మైనార్టీలకు ఎంతో ఊతమిచ్చిన వ్యక్తి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆరోగ్యశ్రీ ఇంతవరకు అప్పటి వరకు ఎవరూ ఆలోచన చేయని విధంగా చేసి ప్రతి పేదవాని గుండెల్లో నేనుంటాను, ప్రతి వాని ఆరోగ్యమే పరమావధిగా భావించి వాళ్ళకందరికీ ఎంతో ఇప్పటి వరకు అంత మంచి స్కీమ్ ఎవరు చేయలేదనడానికి అతిశయోక్తిగా ఆ రకంగా ఆరోగ్యశ్రీ, అలాగే one zero four, one zero eight, అలాగే జలయజ్ఞం, అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో స్కీమ్లు ఆయన ప్రతి ఆలోచన శాశ్వతంగా ఒక్కొక్క డెవలప్మెంట్కు నాంది పలుకుతాం. మాకందరికీ ఎంతో బాధ. మేమందరము మహానేత యాక్సిడెంట్ అయినప్పుడు హెలికాప్టర్లో మేమందరం అక్కడికి పోయి చూడడం కూడా జరుగుతూ ఉంది. నల్లమల ఘాట్, నల్లమలలో ఇక్కడే ఎంత బాధగా ఉంటుందంటే గుర్తు తెచ్చుకుంటే ఆ హెలికాప్టర్ యాక్సిడెంట్. మరొక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నేను నివాళులు అర్పిస్తూ ఆయనను ఎప్పుడు మనం తెలుసుకొని ఆయనను మనకు రాజకీయంగా ఒక మార్గదర్శకుడు లెక్క, ఒక దిక్సూచి లెక్క ఆయన చూసుకొని ఆయన విధానంలో ప్రతి రాజకీయ నాయకుడు నడవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఆయన ఘన నివాళులు అర్పిస్తూ.
మన పెద్దాయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి నివాసంలో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి నివాళులు అర్పిస్తున్న వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రత్యేక గుర్తింపుతో ఎన్నో కార్యక్రమాలు చేసి పేద మధ్యతరగతి కుటుంబాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనం ఎప్పుడు ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుస్తూ ఆయన ఘన నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకి వైఎస్ఆర్ గారి వర్ధంతికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.
తెలుగు రాష్ట్రాలు ఉన్నంత వరకు కూడా చిరస్థాయిగా ప్రజలందరూ గుర్తుంచుకునేటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నంద్యాల మాజీ శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి నివాసం దగ్గర ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు కూడా నివాళులు అర్పించడం జరిగింది.
ఈ చనిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే ఏకైక కారణం ఆయన పరిపాలనలో తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలు, విద్య, వైద్యం, ఉపాధి అన్ని కార్య అన్ని కార్యక్రమాల్లో కూడా సామాజిక సమీకరణలు అన్ని దాంట్లో కూడా ఆయన మార్కు పరిపాలన అందించడం మనమందరం చూసాం. అన్నిటికంటే ముఖ్యంగా రైతులకు, విద్యార్థులకు, రైతు కూలీలకు, ఆరోగ్యశ్రీ ద్వారా చిన్నపిల్లలకు, గతంలో ఎన్నడూ దేశం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా లేని అనేకమైనటువంటి విభిన్నమైనటువంటి కార్యక్రమాలు ప్రజా సంక్షేమం కోసం చేసినటువంటి ఆయనను, ఆయన పరిపాలన మన రాష్ట్రంలోనే కాదు దేశంలో, ప్రపంచ స్థాయిలో కూడా ఆ రోజు గుర్తింపు తెచ్చింది. ఆయన స్ఫూర్తితో మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. ఈ రోజు ఆయనకు మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నందుకు మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం.
అశోకుడిలాగా, అక్బర్ బాద్షాలాగా కుల మతాలకు అతీతంగా అన్నదాతల కన్నీళ్లు తుడిచి వారి కన్నీ వారికి వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు కురిపించిన మహానేతను మేము చూశాము. విద్య కోసం ఆయన పాటుపడిన విధానాన్ని మనం చూశాము. ముస్- మరీ ముఖ్యంగా ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఆయన ముస్లిం సమాజాన్ని ఎంతగా అభివృద్ధి పరిచాడో ఈరోజు మేము కళ్ళారా చూస్తున్నాము. ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి అనే దానికి హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ నిదర్శనం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఆయన మీద ఎన్నో అవాకులు చవాకులు, ఆధారాలని ఎన్నో ఆరోపణలు చేయడం సినిమాలలో సహా మనం చూసాం. ఒక్కసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ముఖ్యమంత్రి అనే పదానికే గౌరవాన్ని తెచ్చిపెట్టిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలోనే ఒక రాజశేఖర రెడ్డి మాత్రమే. ఆయన పాలన చూసి ఇతర దే ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ముక్కున వేలేసుకుని ఆయన ఫాలో అయిన సందర్భాలు ఎన్నో చూసాం మనం. స- చివరికి దేశ ప్రధాని కూడా, అప్పట్లో ఉన్న దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు కూడా పాలన చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి లానే చేయాలి అని చెప్పి చెప్పిన మహోన్నత వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారే.